తన వెంట్రుకలు తానే తింటున్న బాలిక. అమలాపురం ఉప్పలగుప్తం మండలం భట్టుపాలెంకు చెందిన పదిహేను సంవత్సరాల బాలికకు మూడు నెలలుగా తరచుగా వాంతులు రావడంతో బాలిక తల్లిదండ్రులు భయపడి ఆసుపత్రికి తీసుకెళ్లగా డాక్టర్ గంధం విశ్వనాథ్ ఆమె పొట్టలో జుట్టు ఉన్నట్లు స్కానింగ్ ద్వారా గుర్తించారు. వెంటనే సర్జరీ చేసి ఆమె కడుపులో ఉన్న కేజీన్నర జుట్టును తొలగించారు. అసలు విషయం ఏంటంటే తన తల వెంట్రుకలు ఆ బాలిక కొన్ని నెలలుగా తింటుందని, పైగా వాటిని నమిలి మింగుతున్నానని బాలికే స్వయంగా చెప్పడంతో షాక్కు గురయ్యారు.
లాప్రోస్కోపీ ద్వారా లోపల ట్రైకోబెజార్ అంటే జుట్టు ఒక పెద్ద మాస్ కింద ఫామ్ అయిపోయి పొట్టలో మొత్తం పొట్ట పొట్ట అంతా, ఆమె పొట్ట ఎంత సైజ్ ఉందో ఆ సైజ్ అంతా కూడా జుట్టుతో నిండిపోయింది. సో వెంటనే మేము ఆపరేషన్ థియేటర్ తీసుకుని ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ ద్వారా ఆల్మోస్ట్ కేజీన్నర జుట్టు కంతి కింద ఏర్పడిపోయింది. దాన్ని తొలగించడం జరిగింది. పాప కూడా బాగుంది. ఇది ఒక రేర్ డిసీజ్. దీన్ని రపుంజెల్ సిండ్రోమ్ are ట్రైకోటిల్లోమేనియా అంటారు. ఏంటి అంటే ఇది ఒక సైకాట్రీ డిజార్డర్. కొందరు లేడీస్ లో ఎక్కువగా కనపడుతూ ఉంటది. ఏమిటి అంటే వాళ్ళ జుట్టుని వాళ్ళే ఎదరకు లాక్కుని ఎవరికి తెలియకుండా తినేయడం జరుగుతుంది. ఈ జుట్టు ఎక్టోడర్మ్ కాబట్టి ఇది పొట్టలోకి వెళ్ళిన తర్వాత ఎలాగూ అరుగుదల జరగదు. సో అదంతా కూడా పేరుకుపోయి పేరుకుపోయి గత మూడు సంవత్సరాల నుంచి పేరుకుపోయి ఒక పెద్ద కంతిలా ఏర్పడి మొత్తం జీర్ణాశయాన్ని మూసివేసింది. సో ఈ రోజు మనం ఇది తొలగించడంతో ఆమె పొట్ట మళ్ళీ నార్మల్ కండిషన్ లోకి తీసుకురావడం జరిగింది. Thank you.